మనకు తెలుసు, భువన విజయం అంటేనే శ్రీకృష్ణదేవరాయలు, అష్టదిగ్గజాలు. ఒక్కరొక్కరికి ఒక అద్భుతమైనటువంటి శైలి, గొప్పతనం ఉంది వాళ్ళకి. ఎవరిని తక్కువ చేయడానికి లేదు. రాయలవారు ప్రతిరోజు సభ ప్రారంభమయ్యే కంటే ముందు ఒక మంచి సాహిత్యానికి సంబంధించినటువంటి సన్నివేశాన్ని విని ఆనందించేవాడు. సభ ప్రారంభమైంది. రోజువారీ కార్యక్రమంలో భాగంగానే పద్యంలో ఒక పాదం ఇస్తే మిగతా పాదాలు పూర్తి చేయాలి కవులు స్పాంటేనియస్గా. అది వాళ్ళ గొప్పతనం. అప్పుడు అందరికీ తెలిసిన పద్యమే ఇది, పాడుకోవడం వినడానికి మంచిగా ఉంటుందని పాడుతున్నాను. స్తుతమతీయైన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకేల కల్గెనో అతులిత మాధురీ మహిమ. అడిగిండు రాయలవారు. ధూర్జటి యొక్క గొప్పతనానికి, ఆయన సాహిత్యానికి ఇంతటి గొప్పతనం, తీయదనం ఎక్కడి నుంచి వచ్చింది అని. రెడీగా ఉన్నాడు మన వికట కవి, సందర్భం కొరకు వేచి చూస్తా ఉన్నాడు. ఆ తెలిసెన్ భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతాపహార సంతత మధురాదరోదిత సుధార సదారలు గ్రోలుటంజుమి. సభ అంతా కూడా చప్పట్లతో మారుమోగిపోయింది సార్. అర్థం చెప్తా, అర్థం చెప్పినాక మీరు కూడా చప్పట్లతో మారుమోగి. అది చాలా సందర్భానుసారంగా. అయితే రామలింగాన్ని ఒక ప్రత్యేకంగా చూసేవాళ్ళు, మిగతా వాళ్ళంతా ఒకటి, ఈయన ఒకటి, ఎప్పుడు ఏడిపించేవాళ్ళు. ఈయనకు ఒక రోజు ధూర్జటి కవి యొక్క దినచర్యను ఫాలో అవుతాడు. ఇక ధూర్జటికి ఇంట్లో అందమైన భార్య ఉన్నప్పటికీ కూడా ఒకప్పుడు రాజుల కాలంలో వాళ్ళకి సపరేట్ రెండో ఫ్యామిలీస్ రకరకాలుగా ఉంటుండే. రోజు పోయిండు ధూర్జటి ఒక ఇంట్లోకి, మనోడు ఫాలో అయ్యిండు ఆయన డైలీ యాక్టివిటీస్. అక్కడ కూర్చున్నాడు, ధూర్జటి బయటకు వచ్చేసిండు. లేచి నిలబడ్డాడు. అబ్బా మనోడా చూసినారా, రైట్ వెళ్ళిపోయిండు అక్కడ నుంచి. మళ్ళీ రోజు రాయలవారికి తెలియదు, సభ ప్రారంభమైంది. ఈరోజు ఒక సందర్భం ఇస్తున్న, పద్యంలో ఒక పాదం ఇస్తున్నా, పూర్తి చేయమని. అదేంటి? స్తుతమతీయైన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకేల కల్గెనో అతులిత మాధురీ మహిమ. ధూర్జటి యొక్క ఆ కవిత్వానికి, ఆ పాండిత్యానికి అంత తీయదనము, చక్కదనం ఎక్కడికెళ్ళి వచ్చింది, ఎవరైనా చెప్తారా అని అడిగిండు. మనోడు ఈగర్లీ వెయిటింగ్.
తెలిసెన్, మాకు తెలుసు. భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతా పార సంతత మధురాదరోదిత సుధార సధారలను గ్రోలుటందువీ అని. ఏం లేదు సార్, మాకు తెలుసు ఆయన ఆ తీయదనం మాధుర్యం ఎక్కడికి వచ్చింది అంటే, ప్రతిరోజు పెద్దల ముందర మాట్లాడేదానికి చెప్తేనే అది భావం స్ఫురిస్తుంది. ప్రతిరోజు ఒక అందమైనటువంటి అమ్మాయి దగ్గరికి పోయి వాళ్ళ అధరాలను గ్రోలుట వల్ల, చుంబించుట వల్ల వాళ్ళ పెదవులకు ఉండే తీయదనం మాధుర్యం అబ్బింది. కానీ అంత స్వతహాగా ఆయనకెక్కడే సార్ అని సందర్భానుసారంగా చెప్పడం వల్ల నిజంగా ఇలాంటి ఎన్నో చమత్కారాలు సాహిత్యంలో ఉన్నాయి. అందుకొరకే నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చింది మీరే సార్. పద్యం పాడంది నేను పాఠం స్టార్ట్ చేయను. మీటింగ్లో కూడా పద్యం మొదలు పెట్టండి మాట్లాడను సార్.